ధృతరాష్ట్రుడు కళ్ళు తెరిచాడు. అల్లం జర్నలిస్టులకు మేలు చేస్తాడా? ఖమ్మంలో అల్లం గట్టి ఒట్టి ప్రతిజ్ఞ. 10 ఏళ్లకు ఇండ్లు గుర్తొచ్చాయా? జర్నలిస్టు సమస్యల మీద పోరాటం చేస్తావా? అక్రిడేషన్ల సమస్యల మీద పోరాటం చేస్తావా? అక్రిడేషన్లు ఇప్పించలేని అసమర్థుడు అల్లం. కుర్చీలో కూర్చొని కుయ్యిమనని అల్లం ఉద్ధరిస్తాడా? పదవి కోసం పాకులాడే అల్లం జర్నలిస్టులకు మేలు చేస్తాడా? కుర్చీ పట్టుకుని వేలాడిన వ్యక్తి మాటలు నమ్మమంటారా? తెలంగాణ పత్రికలకు అన్యాయం చేసిందే అల్లం. తెలంగాణలో ఆంధ్ర పత్రికలకు పెద్దపీట వేసినప్పుడు యాడున్నావు? కళ్ళు మూసుకొని జపం చేశావా? ఎందుకు పనికిరాని పత్రికలను అప్గ్రేడ్ చేసినప్పుడు ఏం చేశావు? జర్నలిస్టులకు అండగా నిలిచింది లేదు, జర్నలిస్టులకు మేలు చేసింది లేదు. నికార్సైన తెలంగాణ పత్రికలను బతికించాలన్న సోయి లేదు. ఉద్యమం పేరు చెప్పి పబ్బం గడుపుకున్నావు. 10 ఏళ్లు పదవి పట్టుకుని వేలాడావు. బీఆర్ఎస్ను దుమ్మెత్తి పోస్తుంటే గుడ్లప్పగించి చూశావు. ప్రభుత్వ పథకాలను ఏనాడైనా రాశావా? జర్నలిస్టుల్లో అవగాహన కల్పించావా? అకాడమీ ద్వారా ఎంతమంది జర్నలిస్టులకు మేలు చేశావు? బీఆర్ఎస్కు ఏనాడైనా అండగా నిలిచావా? జర్నలిస్టు సంక్షేమం పట్టించుకున్నావా? కనీసం జర్నలిస్టుల హెల్త్ కార్డులు అమలు జరిగేలా చూశావా? వడ్డించే అవకాశం ఉన్నప్పుడు దాక్కున్నావు. జర్నలిస్టులు అండగా నిలవాల్సిన సమయంలో కళ్ళు మూసుకున్నావు. తీయాల్సిన సమయంలో ముసుగు కప్పుకున్నావు. ఇప్పుడు అల్లం కళ్ళు తెరిచినా ఎవరూ నమ్మరు. అభినవ ధృతరాష్ట్రుడు కళ్ళు తెరిచాడు. హఠాత్తుగా 10 ఏళ్ల తర్వాత నిద్రలేచాడు. ఏమైంది నా సామ్రాజ్యం? ఎటుపోయింది నా మంది మార్బలం? ఏం జరుగుతోంది నా రాజ్యంలో? జర్నలిస్టులు ఇబ్బంది పడుతున్నారా? ఇండ్లు లేక బాధపడుతున్నారా? హెల్త్ కార్డులు పనిచేయక ఆగమవుతున్నారా? కనీసం అక్రిడేషన్లు లేక గుర్తింపు కోల్పోతున్నారా? తెలంగాణ పత్రికలు గోసపడుతున్నాయా? అయితే పదండి పదండి, ముందుకు పోరాటం చేద్దాం, ఉద్యమాలు చేద్దాం, మన హక్కుల కోసం పోరాటం చేద్దాం. నేను ముందుండి కొట్లాడతా, అందరికన్నా ముందు నేనే గళం విప్పుతా, ప్రభుత్వం మీద యుద్ధం చేస్తా. ఈ మాటలు వింటే నవ్వొస్తోంది. కడుపారా నవ్వుకోండి. అల్లం నారాయణను చూసి జాలిపడండి, కోపం తెచ్చుకోండి. అలాగే ఉంటుంది కొందరి మాటలు చేతలు. 10 ఏళ్ల తర్వాత అల్లం నారాయణకు మెలకువ వచ్చినట్లుంది. తెలంగాణ కొత్తగా కనిపిస్తుంది. అలా అప్పుడప్పుడు నేను నాయకుణ్ణి అని గుర్తు తనకు తానే గుర్తు తెచ్చుకోవడానికో, నేను నాయకుణ్ణని ఒకడు ఉన్నానని జనానికి చెప్పుకోవడానికో ఇలాంటి మాటలు చెబుతుంటారు. తన ఉనికిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ముందుగా అల్లం నారాయణ ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అల్లం నారాయణ జర్నలిస్టు నాయకుడా లేక కేవలం తెలంగాణ ఉద్యమకారుడా? ఇది జర్నలిస్టులకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం పేరుతోనే వెలుగులోకి వచ్చిన నాయకుడు అల్లం నారాయణ. మరి ఉమ్మడి రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యల కోసం ఏనాడు పోరాటం చేసింది లేదు. తాను చెప్పుకుంటాడేమో కానీ జర్నలిస్టులు అంగీకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 14 ఏళ్ల తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ జర్నలిస్టులకు ఆనాడు పోరాటం చేసి అల్లం నారాయణ అందించిన ఫలాలు లేవు. తెలంగాణ పత్రికల మనుగడకు ఆయన చేసిన సాయమూ లేదు. తెలంగాణ పత్రికల మనుగడ కోసం పోరాటం చేసింది అసలే లేదు. ఆయన దృష్టిలో తెలంగాణ పత్రికలు పత్రికలే కావు, కనీసం కరపత్రికలు కూడా కావు. తెలంగాణలో ఆంధ్ర పత్రికల పెత్తనాన్ని ఆయన ఆయా పత్రికల్లో పనిచేసినప్పుడు ప్రశ్నించింది లేదు. నమస్తే తెలంగాణకు వచ్చిన తర్వాత కూడా ఆయన జర్నలిస్టుల సమస్యలు పట్టించుకున్నది లేదు. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో జర్నలిస్టుగా గుర్తింపు కోసం పాకులాడడం తప్ప జర్నలిస్టుల సమస్య పరిష్కారానికి కృషి చేసింది లేదు.
తెలంగాణ వచ్చిన తర్వాత మీడియా అకాడమీ చైర్మన్గా తెలంగాణ పత్రికలకు ఏనాడైనా సాయం చేశాడా అంటే అదీ లేదు. అకాడమీ ద్వారా కొత్త జర్నలిజానికి ఊపిరిపోశాడా అంటే అది కూడా లేదు. 10 ఏళ్ల కాలంలో ఏనాడైనా జర్నలిస్టుల మహాసభలు పెద్ద ఎత్తున నిర్వహించాడా అంటే ఒక్కటీ లేదు. ఆ సభలకు ఏ ఒక్కనాడైనా కేసీఆర్ను రప్పించాడా? లేదు. కనీసం మంత్రులను పిలిపించాడా? లేదు. సభలే పెట్టనప్పుడు ఈ ప్రశ్న ఉత్పన్నమే కాదు. మరి ఏం చేసినట్లు? తెలంగాణ జర్నలిస్టులను ఎప్పుడైనా దేశంలోని ఇతర రాష్ట్రాలలో అధ్యయనం కోసం పంపించావా? అదీ లేదు. కనీసం అల్లం నారాయణ అయినా తెలంగాణ రాష్ట్ర స్థితిగతులపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేశాడా అంటే అదీ లేదు. జర్నలిస్టుల కోసం ఏటా అధ్యయన సదస్సులు ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. 10 ఏళ్ల పాటు అకాడమీ చైర్మన్గా ఉండి ఏం చేసినట్లు? పలానా జిల్లాలో ఉన్న జర్నలిస్టులందరికీ ఇండ్లిప్పించావా? లేదు. జర్నలిస్టులకు ఇచ్చిన హెల్త్ కార్డులు పనిచేసేలా ప్రభుత్వాన్ని ఒప్పించావా? అదీ లేదు. 10 ఏళ్ల కాలంలో ఒక్కసారైనా కేసీఆర్తో కలిసి చర్చలు జరిపావా? జర్నలిస్టు సంఘాల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించావా? జర్నలిస్టు సమస్యల మీద అధ్యయనం చేసావా? ఇందులో ఏ ఒక్కటికి అల్లం దగ్గర సమాధానం లేదు. 10 ఏళ్ల పాటు అకాడమీ చైర్మన్గా ఉండి దేశంలో ఏ రాష్ట్రంలో జర్నలిస్టులకే లేని ప్రత్యేక సదుపాయాలు తెలంగాణకు సాధించావా? ఇప్పుడు పోరాటం చేస్తావా? జర్నలిస్టులను నమ్మమంటావా? అప్పుడో ఇప్పుడో కేటీఆర్తో కలవడం, మాట్లాడినట్లు సమస్యలు తీరినట్లు ప్రెస్ నోట్లు పంపించి చేతులు దులుపుకోవడం తప్ప ఏం చేసినట్లు? తెలంగాణ పత్రికలకు కనీసం అక్రిడేషన్లు ఇప్పించేందుకు చొరవ తీసుకున్నది లేదు. కనీసం 10 ఏళ్లలో ఎంపానల్మెంట్లు కూడా పూర్తి చేయలేదు. నికార్సైన తెలంగాణ పత్రికలను గ్రేడ్లు ఇప్పించలేదు. ఆంధ్ర మీడియాలో పనిచేస్తున్న తెలంగాణ జర్నలిస్టులను రాత్రికి రాత్రి రోడ్డు మీద పడేస్తే ప్రశ్నించలేదు, వారికి అండగా నిలవలేదు. ఈ 10 ఏళ్ల కాలంలో ఎన్నో ఛానళ్లు మూతపడ్డాయి. అందులో పనిచేసి ఎంతోమంది జర్నలిస్టులు రోడ్డున పడ్డారు. వారికి న్యాయం జరిగేందుకు ఏనాడైనా ఆయా యాజమాన్యాలతో చర్చలు జరిపావా? జర్నలిస్టులకు న్యాయం చేశావా? సాక్షి లాంటి పత్రికలో రాత్రికి రాత్రి జర్నలిస్టులను తొలగిస్తే ఏం చేశావు? సాక్షాత్తు నమస్తే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి ఎదురైతే మాట్లాడిన సందర్భం ఉందా? జీతాలు పెంచమని అడిగిన పాపానికి నమస్తే తెలంగాణ నుంచి జర్నలిస్టులను తొలగిస్తే వారికి అండగా నిలబడ్డావా? జర్నలిస్టు సమాజానికి ఏం చేసినట్లు? 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ గుర్తించి పదవి ఇస్తే కనీసం పార్టీ కోసమైనా పనిచేశావా? పార్టీకి అండగా నిలబడ్డావా? ఏనాడైనా బయటకు వచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేశావా? పదవిలో ఉండి ఏ పార్టీకి వత్తాసు పలకొద్దని నిబంధన ఉందని తప్పించుకునే ప్రయత్నం చేశావా? ఒకప్పుడు స్పీకర్లు ఎక్కడా రాజకీయాలు చేసేవారు కాదు. కాలం మారింది. వారు కూడా రాజకీయాలు మాట్లాడుతున్నారు. గవర్నర్లు కూడా రాజకీయాల్లో వేలు పెడుతున్నారు. జర్నలిస్టు అకాడమీ చైర్మన్గా ఉండి కనీసం జర్నలిస్టు సమస్యల మీద కూడా మాట్లాడలేని అల్లం నారాయణ ఇప్పుడు చిలక పలుకులు పలుకుతుంటే వినమంటారా? అమాయకులైన జర్నలిస్టులను నమ్మమంటారా? కేసీఆర్ పాలనతో తెలంగాణ ఆగమైందని అటు రాజకీయ పార్టీలు ఇటు ఆంధ్ర మీడియా ప్రశ్నలు వేసినప్పుడు నిజనిజాలు చెప్పే జర్నలిస్టుగా ఏం చేసినట్టు? తెలంగాణ పత్రికలతోనైనా సంప్రదించి తెలంగాణ ప్రగతి మీద వార్తలు రాయించావా? కనీసం రాసిన నేటిదాత్రి లాంటి పత్రికలను గుర్తించావా? నిత్యం నేటిదాత్రి తెలంగాణ ప్రగతిని ఆవిష్కరిస్తుంటే చూడలేదా? నేటిదాత్రి నీ కంటికి పత్రికలా కనిపించలేదా? ఆంధ్ర పత్రికలు తెలంగాణ మీద విషం చిమ్ముతుంటే కళ్ళు మూసుకున్నావా? తెలంగాణ ప్రగతి మీద, గతంలో జరిగిన విధ్వంసం మీద, తెలంగాణలో కనిపిస్తున్న వెలుగుల మీద నేటిదాత్రి వార్తలు నీకు కనిపించలేదా? 10 ఏళ్ల పాటు కుర్చీలో కూర్చోవడానికి, పదే పదే నీ పదవిని కాపాడుకోవడానికి మాత్రం కేసీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చాడా? జర్నలిస్టుల సమస్యల మీద మాట్లాడటానికి మాత్రం సమయం నీకు ఇవ్వలేదా? కొత్త ప్రభుత్వం వచ్చి పట్టుమని 6 నెలలు కూడా కాలేదు. ఈ 6 నెలల్లో 4 నెలల ఎన్నికల కోడ్తోనే పుణ్యకాలం గడిచింది. ఈ 6 నెలల్లోనే జర్నలిస్టుల సమస్యలు ఆగిపోయాయా? 10 ఏళ్లలో కనిపించని జర్నలిస్టు సమస్యలు అల్లం నారాయణకు మేలుకు రాగానే కనిపించాయా? కనీసం జనం నవ్వుతున్నారన్న సోయి కూడా లేకుండా పోయిందా? అల్లం అకాడమీ చైర్మన్గా ఉన్నప్పుడు కనీసం సమాచార శాఖ బాధ్యతలు ప్రత్యేకంగా ఓ మంత్రికి ఇవ్వమని డిమాండ్ చేసిన సందర్భం కూడా లేదు. ఇప్పుడు సమాచార శాఖ మంత్రి ఉన్నారు, నిత్యం జర్నలిస్టులతో కలుస్తున్నారు, జర్నలిస్టు సమస్యలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వింటున్నారు. ఇలాంటి సమయంలో అల్లం లాంటి వాళ్ళు మాట్లాడటం కన్నా మౌనంగా ఉండడమే మేలు. 10 ఏళ్లు ఉలుకు పలుకు లేని అల్లం ఏది మాట్లాడినా అవి చల్లని మాటలే అవుతాయి. తన పదవి కోసం జర్నలిస్టుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన అల్లానికి మాట్లాడే అర్హత లేదు, అసలు ఆ హక్కే లేదు. 10 ఏళ్లు జర్నలిస్టుల గురించి మాట్లాడని అల్లం జర్నలిస్టు అనడానికి అవకాశమే లేదు. అటు బీఆర్ఎస్కు న్యాయం చేయలేదు, ఇటు జర్నలిస్టులకు ఉపయోగపడలేదు. ఇంకా ఏ ముఖం పెట్టుకుని జర్నలిస్టుల ముందుకు వచ్చావో కనీసం నీ ఆత్మసాక్షిని అడుగు, నిజం అదే చెబుతుంది. అవసరమైతే నీకు బుద్ధి చెబుతుంది.